Hi అండి, నమస్తే. Welcome back to our channel smiley Nandini. Chinta chiguru season అయితే వచ్చేసింది కదండి. ఈ చింత చిగురు మే నెలలో, జూన్ నెలలో మాత్రమే దొరుకుతుంది. ఇది ఎక్కువగా పప్పులో, పచ్చడ, ఇంకా చికెన్, ఎండు చేపలు, పచ్చి చేపలు, రకరకాల కూరల్లో వండుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చింత చిగురు అంటేనే చాలా స్పెషల్, చాలా రేటు కూడా ఉంటుంది దీనికి మార్కెట్లో. ఇక్కడ వచ్చేసి మా ఇంటి పక్కనే ఒక చిన్న చింత చెట్టు ఉందండి. దానికి ఇక్కడ వచ్చేసి మా పిల్లలైతే చింత చిగురు కోస్తున్నారు. ఈ చింత చెట్టు చిన్నగా ఉండడం వల్ల పిల్లలు ఈజీగా కోస్తున్నారండి. పెద్ద పెద్ద చింత చెట్లు ఉంటాయి కదా, అవి కొంచెం కష్టంగా చెట్లు ఎక్కడం అవి కొంచెం కష్టంగా ఉంటుంది. అందులో ఒకటి పెద్ద చింత చెట్ల కంటే ఇలా చిన్న చింత చెట్లు ఎక్కువ చిగురు వస్తుంది. ఒకరోజు తప్పించి ఒకరోజు ఎవరో ఒకరు కోస్తూనే ఉంటారు. ఈవినింగ్ కంటే మార్నింగ్ బాగా ఎక్కువగా దొరుకుతుందండి. ఎందుకంటే పచ్చగా విరబూస్తూ ఉంటుంది కదా. మార్నింగ్ టైంలో కోస్తే ఎక్కువ చిగురు మంచిగా కనిపిస్తూ పోయినట్టుగా ఉంటుంది కదా.
ఈవినింగ్ టైంలో అయితే కొంచెం ఒళ్ళు.
మార్నింగ్ టైంలో అయితే చాలా మంచిగా ఫ్రెష్గా కనిపిస్తూ ఉంటుంది. ఓకేనండి, ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే like and share, subscribe. Bye friends.